Skill games are allowed. Anup Anup Bharan Anup Bharanwala versus Union of India ఇరవై ఇరవై మూడు latest case, Supreme Court, page number four forty eight. దీంట్లో ఏం చెప్పిందంటే ఈ గేమ్స్ను మానిటర్ చేసేటందుకు ఒక రెగ్యులేటరీ అథారిటీ పెట్టితే నష్టం లేదు అని సుప్రీంకోర్టు చెప్పింది. అంటే ఎవరు మానిటర్ చేయాలి? అంతా హో హోమ్ మినిస్ట్రీ మానిటర్ చేయాలా? హోమ్ మినిస్ట్రీకి ఏముంటుంది? వాళ్ళకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, పోలీస్ వాళ్ళకి ఎన్నో ఎన్నో రకమైన ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎన్నెన్ని చూస్తారు? లీడర్కు వాళ్ళు గార్డింగ్ చేస్తారా, లీడర్తో వెళ్తారా, లేదంటే వచ్చే మనుషులకు వాళ్ళకు కంప్లైంట్ తీసుకుంటే ఎన్ని చేస్తారు? కాబట్టి ఇదంతా టెక్నికల్ సబ్జెక్ట్. ఈ స్కిల్ ఏంది, నాన్ స్కిల్ ఏంది, ఛాన్స్ ఏంది అనేది టెక్నికల్ సబ్జెక్ట్. కాబట్టి ఒక మీరు రెగ్యులేటరీ బాడీ పెట్టండి, పెట్టి దీన్ని రెగ్యులేట్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. అదే రకంగా మన దేశంలో అయితే సిక్కిం, గోవా, తర్వాత డ్యూ డామన్ మీరు విన్నారు కావచ్చు. ఇక్కడ ఈ స్టేట్స్లో ఆ గేమ్ ఛాన్స్ గేమ్ అయినా కూడా అలౌడ్. ఎందుకు అంటే ఈ గోవా అయినా సిక్కిం అయినా డ్యూ అండ్ డామన్ అయినా చాలా చిన్న రాష్ట్రాలు. అక్కడ వ్యవసాయం కానీ ఇంకో ఏదో రకంగా ఇండస్ట్రీస్ కానీ అక్కడ ఏం లేవు. అక్కడ వాళ్ళు బతకాలి అంటే టూరిజం ఇండస్ట్రీ ఒకటే ఉంది వాళ్ళకు. సిక్కింకి వెళ్తే మొత్తం కొండలే ఉంటాయి, గుట్టలు, కొండలు, మౌంటైన్స్. గోవాకి వెళ్తే ఓన్లీ సీషోరే ఉంటుంది. మళ్ళీ అక్కడ వాళ్ళు బతకాలి కదా. మనకంటే ఇక్కడ వేరే ఎక్కడ పోయినా ల్యాండ్స్ ఉంటాయి, చెరువులు ఉంటాయి, కుంటలు ఉంటాయి, మనం వ్యవసాయం చేసుకుంటాం, ఇంకేదో చేస్తాం. అక్కడ వాళ్ళు చేయలేరు. కాబట్టి ఈ స్టేట్స్లో మాత్రం అది స్కిల్ గేమ్ అయినా కూడా, ఛాన్స్ గేమ్ అయినా కూడా గేమింగ్ గేమింగ్ is allowed. అయితే గోవాలో ఒకటి ఏముందంటే ల్యాండ్ పైన గేమింగ్ నడుస్తుంది, గ్యాంబ్లింగ్ నడుస్తుంది, రివర్ పైన కూడా గ్యాంబ్లింగ్ నడుస్తుంది. అక్కడ పది కంపెనీస్ ఉన్నాయి. ఆరు కంపెనీస్ ఏమో ల్యాండ్ పైన గేమింగ్ చేస్తున్నాయి. ఒక నాలుగు కంపెనీస్ ఏంటంటే అక్కడ మండోవి రివర్ ఉంది, మండోవి నది, దానిపైన గేమింగ్ చేస్తున్నారు. That is allowable. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏదో నేను స్కిల్ గేమ్లో ఆడమన్నాడు సార్ అని ఆడకండి. ఆడితే మీకు కేసు ఫైల్ అవుతుంది. కేసు ఫైల్ అయితే సరే సార్ చెప్పిండు, అల్టిమేట్గా సుప్రీంకోర్టు, హైకోర్టు ఇక డిస్ట్రిక్ట్ కోర్టు కదా చెప్పేది అంటారు. కానీ.